రాష్ట్ర చరిత్రలోనే అతి పెద్ద స్కామ్ అంటూ చంద్రబాబు లూలు గోల్మాల్ రెండు వేల కోట్ల దారాదత్తం అని చెప్పి ఈరోజు సాక్షి ఒక మెయిన్ బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. ఈ ఐటెం చూసిన తర్వాత ఇది నాకేమీ పెద్ద అంటే ఇటువంటి ఇటు ఇటువంటి ప్రాజెక్ట్ ఇటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇటువంటి స్టైలు ఎవరికి ఏమీ కొత్తగా అనిపించలేదు, నాకు కూడా ఏమీ పెద్దగా ఆశ్చర్యం అనిపించలేదు. ఎందుకన్నా తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళు రాసుకుంటూ వచ్చినది చూడండి. విశాఖ నడిబొడ్డున అత్యంత విలువైన పదమూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాల భూమి దారాదత్తం, టెండర్లు, ఆసక్తి వ్యక్తీకరణ ప్రతిపాదన నోటిఫికేషన్ లేకుండానే కేటాయింపు, బహిరంగ మార్కెట్లో ఎకరా నూట యాభై కోట్ల పైనే, షాపింగ్ మాల్ మల్టీప్లెక్స్ నిర్మాణానికి సిద్ధం, లులు చైర్మన్ లేఖ రాయగానే రెండు వేల కోట్ల భూమిని రాసి చేసిన బాబు సర్కార్, అడ్డగోలుగా కేటాయింపు, పారదర్శకతకు పాత్ర అంతా స్కాములమయం. ఓ ప్రైవేట్ సంస్థకు ప్రభుత్వ భూమిని తొంభై తొమ్మిది ఏళ్లకు కట్టబెట్టేశారు. ఇవన్నీ కాక లూలుకు నూట డెబ్బై కోట్ల మేర ప్రత్యేక రాయితీలు. రాష్ట్ర చరిత్రలోనే అతి పెద్ద స్కామ్ అంటున్న పారిశ్రామిక వర్గాలను రాసుకుంటూ వచ్చారు. చూడండి, ఇక్కడ విశాఖలోని హార్బర్ పార్కులో ఎకరం భూమి బహిరంగ మార్కెట్లో నూట యాభై కోట్ల పైగా పలుకుతుందట. అటువంటి చోట్ల పదమూడున్నర ఎకరా ఎలాంటి టెండర్ నోటిఫికేషన్ లేకుండానే రాసి ఇచ్చేశారంట, దాదాపు రెండు వేల కోట్లకు పైగా. అత్యంత విలువైన ఈ భూమిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం విధానంలో అభివృద్ధి ప్రాజెక్ట్ చేపట్టాలి అంటే టెండర్ నోటిఫికేషన్ జారీ చేసి పారదర్శకంగా ప్రైవేట్ సంస్థను ఎంపిక చేయాలి. నిబంధనల ప్రకారం ప్రభుత్వ భూమిని ప్రైవేట్ సంస్థలకు ముప్పై మూడు ఏళ్లకు మించి లీజుకి ఇవ్వడానికి వీల్లేదట. మరి టెండర్ లేదు, ముప్పై మూడేళ్లకు మించి ఇవ్వకూడదని నిబంధనలు ఉన్నాయంటున్నారు. మరి తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇచ్చారు. రెండు వేల కోట్ల ఆస్తి, ప్రత్యేకంగా నూట డెబ్బై కోట్ల రాయితీలట. లూలుకు తొంభై తొమ్మిది ఏళ్ళకు నామమాత్రపు అద్దెకు. ఇటువంటి అద్దెల గురించి పట్టించుకోకండి, ఏదో ఇచ్చామంటే ఇచ్చామని ఉంటాయి. ఈ వ్యవహారంలో వేల కోట్లు చేతులు మారడం వల్లే నిబంధనల తుంగలో తొక్కి లూలుపై వల్లమాలిన ప్రేమ చూపినట్లు స్పష్టమవుతోంది అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి లూలుతో పద్దెనిమిదేళ్ల అనుబంధం అంటూ లులు గ్రూప్ చైర్మన్ వేసిన ట్వీట్ని వీళ్ళు కోట్ చేసుకుంటూ రాసుకుంటూ వచ్చారు. ఇది కూడా తొంభై తొమ్మిది నాకు తొంభై తొమ్మిదేళ్లకు భూమి లీజు ఇవ్వాలని, మల్టీప్లెక్స్ ప్రారంభమయ్యే వరకు లేదా మూడేళ్ల వరకు, ఈ రెండింటిలో ఏది ముందైతే అంతవరకు అద్దె మినహాయింపు ఇవ్వాలని. తొంభై తొమ్మిదేళ్లకు లూజు లీజు లూలు గ్రూప్కి, మొత్తం అది మల్టీప్లెక్స్ పూర్తి అయిపోయేంత వరకు లేదా కనీసం మూడేళ్ళ టైం, ఎలాంటి అద్దె తీసుకోకూడదట. పదేళ్ళకు ఒకసారి పది శాతం అద్దె పెంచాలి, అన్ని రాయితీలు ప్రోత్సాహకాలు ఇవ్వాలని లేఖ రాస్తే ఆయన ఏం లేఖలు డిమాండ్ చేస్తే అవన్నీ ఇచ్చేశారట. ఆయన రాసిన లేఖలు అన్ని అంశాలకు ప్రభుత్వం తలూపడంపై అధికార వర్గాలు విస్తుపోతూ ఉన్నాయట. ఎవరు ఏం పోతే వచ్చేదేముంది పోయేదేముంది. ఎకరానికి నామమాత్రంగా యాభై లక్షల అద్దెగా నిర్ణయించినట్లు చెబుతున్నారు. స్టాంపు డ్యూటీ మినహాయింపు, జీఎస్టీ రాయితీల ప్రోత్సాహ కింద నూట డెబ్బై కోట్ల మేర ప్రయోజనం చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా చర్చ సాగుతోందట. లులు గ్రూప్ కోరిక కోరికల చిట్టాకు తలూపి అంత లబ్ధి చేకూరుస్తున్నారంటే ఆ ప్రాజెక్టు ద్వారా ప్రభుత్వానికి అద్దె రూపంలో అత్యవసర ఆదాయం మాత్రమే వస్తూ ఉంది. దీన్ని బట్టి ఇందులో భారీ ఎత్తున ముడుపులు చేతులు మారాయనే ఆరోపణలు బలంగా వ్యక్తమవుతూ ఉన్నాయని రాసుకుంటూ వచ్చారు. ఇది పరిస్థితి. అయితే వీటి ఇటువంటి స్టైల్ ఆఫ్ అంటే చంద్రబాబు నాయుడు గారి ఇటువంటి స్టైల్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ కొత్త కాదు, ఆశ్చర్యం కాదు అని ఎందుకన్నాను అంటే, చంద్రబాబు సార్ ఎక్కువ ఎక్కువ ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇలా ప్రైవేట్ వాళ్ళకి ఇలా ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. దాని ద్వారా మరి ఎటువంటి ప్రయోజనాలు పొందుతారో బ్యాక్గ్రౌండ్లో తెలుస్తుంది. ఇప్పుడు మీరు తొంభై ఐదులో రామారావు గారిని దించేసిన దగ్గర నుంచి రెండు వేల నాలుగు వరకు చూసుకున్నా మాదాపూర్, హైటెక్ సిటీ, రాయదుర్గం అది ఇది అని చెప్పి ఆ భూములు ఒక రకంగా తెలంగాణ ఉద్యమం రావడానికి అదే ప్రధాన కారణమైంది. అందరు ఆంధ్రోలు భూములు దోసేశారు, ఆంధ్రోలు భూములు దోసేశారు, ఒక సామాజిక వర్గానికి కట్టబెట్టేశారని. ఇప్పటికి చూస్తే మనకు ఆ బిల్డింగ్ల మీద పేర్లు చూస్తే తెలుస్తుంది ఎవరు ఏంటివి అని. అంతా అప్పుడు ఆ స్టైలు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళీ ఇప్పుడు కూడా అమరావతి అని, విశాఖలో వాళ్ళకు భూములని, ఇదంతా ఇదే వ్యవహారమే. భూములు ఉన్నాయి, దాని మీద వ్యాపారాలు చేసుకుంటూ మన వాళ్ళకి ఇచ్చుకోవాలి, దాని ద్వారా ప్రయోజనాలు ఏదో రూపంలో పొందుతూ పోవాలి. ప్రతి పాలకుడు ఇట్లే చేస్తే అమ్ముకోవడానికి ఏముంటాయి ఇంకా? ఇదే మరి దీన్నే మనం గొప్పగా ప్రచారం చేసుకోవాలి. అందుకే నాకు ఇదేమి పెద్ద కొత్తగాను వింతగాను అనిపించలేదు.